దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నారు? దేవుణ్ణి మీరు ఏమని అడుగుతూ ఉన్నారు? ఏది కావాలి, ఏది జరగాలని ఆయన సన్నిధానములో కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, మీరు మొరపెడుతూ ఉన్నారు. ఒక భక్తుడు ఇక్కడ మొరపెడుతూ ఉన్నాడు. ఏమని తెలుసా? నా పగవారు చూచి సిగ్గుపడినట్లు. ఏమండి, ఆ భక్తుడి యొక్క పగవారట ఈ భక్తుని చూసి సిగ్గుపడేటటువంటి కార్యాన్ని నా జీవితంలో చెయ్యి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. అవును దేవుని బిడ్డలారా, మీరు ఏమి కావాలని ప్రార్థన చేస్తున్నారో ఈ భక్తుడు చేసినట్టు మీరు ప్రార్థన చేయండి. ప్రభువా, శుభకరమైనటువంటి ఆనవాలు నీవు నాకు కనపరచుము. నా పగవారు నన్ను చూసి వారు సిగ్గుపడేటటువంటి స్థితిని నాకు తీసుకురండి అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు రాజు దగ్గర అంటున్నటువంటి మాట, ఎస్తేరు అంటుంది కదా రాజుతోని, మా విరోధియగు ఆ పగవాడు దుష్టుడైన ఈ హామానే అనేను. ఏమండి, రాజుతో చెప్తుంది, మా విరోధి అయినటువంటి పగవాడు ఈ దుష్టుడైన హామానే అని చెప్పేసి అని రాజుకు హామానును చూపించినప్పుడు అతడు హామాను రాజు ఎదుటను రాణి ఎదుటను భయక్రాంతులయ్యాడు. దేవుని బిడ్డలారా, భయపడ్డాడు ఆయన. నేను చేసింది తప్పు, నేను లేనిపోనిటువంటి మాటలు వీరి మీద నేను రాజుకు ఎక్కించి చెప్పాను, నేను ఏమో రాజు తెలియకుండా ఎన్నో ప్లాన్లు చేశాను అని చెప్పేసని ఆయన రాజు ఎదుట రాణి ఎదుట భయపడ్డాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత అద్భుతం చేశాడంటే పగవాడు శేషము లేకుండా పగవాడిని దేవుడు నాశనము చేసి ఉన్నాడు. దేవుని వాక్యం వింటున్న నీవు ఈ ఆనవాలు నీకు సరిపోదా? దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత చక్కగా ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక మాట మాట్లాడుతూ ఉన్నాడు అక్కడ. ఏమంటానంటే, సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక.
వారు ఇంటి మీద పెరుగు గడ్డి వలె నుందురుగాక, ఎదగక మునిపే అది వాడిపోవును. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ ప్రార్థన ఆలకించి నీకు హాని చేసేవారు, నీకు అపాయము తలపెట్టేవారు, నిన్ను లాస్ చేసేవారు, నిన్ను మోసం చేసేవారు, నిన్ను క్రిందికి త్రొక్కేవారు, నిన్ను ఎదగనీయకుండా చేసేటటువంటి వారి ముందు దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను ఉంచబోతున్నాడు. నీ సహాయముకై వారు నీ యొద్దకు వచ్చేటటువంటి రీతిగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఎస్తేరు దగ్గర ఎంత చక్కని మాట విన్నాము. అదే కాకుండా ఇక్కడ కీర్తనలు కూడా పగవారందరూ కూడా సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుతున్నారట. ఇంటి మీద మొలిచేటటువంటి గడ్డి వల్ల వారు వాడిపోతూ ఉన్నారట. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాటలు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు వినిపింపజేస్తున్నాడు. చూడండి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనము. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఏ రీతిగానైతే దుష్టులు నీకు అపాయము తలపెట్టాలని, ఏ రీతిగా నిన్ను క్రిందికి త్రొక్కాలని చూస్తూ ఉన్నారో, నువ్వు దేవునికి మొర్రపెట్టినటువంటి విధానమును బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఉన్నత స్థలములో ఉంచబోతూ ఉన్నాడు. దేవుడు నీకు విజయమునివ్వబోతూ ఉన్నాడు. అటువంటి గొప్ప కార్యము నీకు నీ కుటుంబానికి ఆయన ఇచ్చి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.